జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! చెయ్యి గుర్తుకే! చెయ్యి గుర్తుకే! చెయ్యి గుర్తుకే! రేవంత్ రెడ్డి నాయకత్వం! రేవంత్ రెడ్డి నాయకత్వం! కొండా దంపతుల నాయకత్వం! కొండా దంపతుల నాయకత్వం! జై కాంగ్రెస్! చెయ్యి గుర్తుకే! చెయ్యి గుర్తుకే!
ఈరోజు 37వ డివిజన్కి సంబంధించిన మన టీఆర్ఎస్ పార్టీ నుంచి గతంలో టీఆర్ఎస్ పార్టీకి ఎన్నో రకాలుగా సేవలు అందించి, కాంగ్రెస్ పార్టీ ఏదైతే సంక్షేమ పథకాలు ఆరు పథకాలు పెట్టి సామాన్య జనానికి న్యాయం చేయాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీలో మేము సైతం అంటూ ఈరోజు మన కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన నలిగంటి రాజన్న గారికి, కొంపెల్లి అరుణ్ గారికి, ఆకులపల్లి అనిల్ గారికి, కొంపెల్లి స్టాలిన్ గారికి, నలిగంటి అభిషేక్ ఆధ్వర్యంలో వీళ్ళందరూ కూడా రావడం జరిగింది. ఆకులపల్లి సునీల్ గారికి, కొత్తపల్లి దీపక్ గారికి, కొత్తపల్లి వంశీ గారికి, కొత్తపల్లి పాల్సన్ గారికి, కాంపెల్లి పాల్సన్ గారికి, నలిగంటి విజయ్ గారికి, గద్దెల బాబు గారికి, గద్దెల ఆశీర్వాదం, మైదం రవి, అదేవిధంగా ఈరోజు మైదం కుమార్, ఈరోజు ఇంకా ఇలా పేర్లు చెప్పుకుంటా పోతే చాలా మంది కూడా కాంగ్రెస్ పార్టీ మీద అభిమానంతో జాయిన్ అయిన అన్నదమ్ములకు, అక్కచెల్లెళ్లకు, మనకు కాంగ్రెస్ పార్టీ అంటే ఒక సామాన్య కుటుంబాలకు న్యాయం చేయగలిగే పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ. కొండ దంపతులు అనే దాని మీద ఒక బ్రాండ్ ఉన్న, అంటే కొండ మురళి, కొండ సురేఖ అంటే సామాన్య కుటుంబాలకు న్యాయం చేయాలని, వాళ్ళు ఎంతసేపు కూడా సామాన్య కుటుంబాల పక్షాన పోరాటం చేసే వాళ్ళు, వాళ్ళను నమ్ముకొని ఈ రోజు వీళ్ళు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదే విధంగా కేంద్రంలో నరేంద్ర మోడీ వస్తే మన ఎస్సీ వర్గాలను కానీ, మైనార్టీ వర్గాలను కానీ, ఈ ఉన్న మొత్తం రిజర్వేషన్లను రద్దు చేసి మొత్తానికి బడా బడా వ్యాపారవేత్తలకు మొత్తం కొన్ని కోట్ల రూపాయల అప్పులున్న వాళ్ళు కూడా ఆరాంగా ఉంటారు. మామూలుగా 1 లక్ష, 2 లక్షలు ఉంటే ఇళ్ల తలుపులు ఊడోపి.